కవర్ చేస్తాను. ఇదేనండి మా ఊరి సంత. బాగున్నావా? Okay okay. రావట్లేను, ఆ డ్యూటీ చేసి వచ్చి ఇంటికాడ అదే సరిపోతుంది.
అంతే అన్న, ఏం చేస్తాం.
కాడుకైనా ప్రత్యేకంగా యూట్యూబ్ అసు ఏమన్నా
మనం ఎప్పుడు వచ్చే ఉంటాం.
కానీ యూట్యూబ్లో రారుగా.
తెలియదు.
యూట్యూబ్ ఏ ఛానల్ వస్తుందన్న?
చూడు మామ అన్న ఛానల్ పేరు.
నీ పేరు మావా, ఆయన పేరు మావా?
ఈ రెండు కలిపే పెట్టిన.
చూడు మామ ఛానల్
ఛానల్ పేరే చూడు మావనా?
బాగున్నా. ఈయన ఈయన టవర్ వేపిస్తాడు.
ఏంది మీకు లైటింగ్ లేదా నైట్లలో? చీకటి పడితే, నైట్లో చీకటి పడితే లైట్లు వేయట్లేరా?
బెండకాయ అర కిలో ఇరవై, అర కిలో ఇరవై బెండకాయలు. సార్ మీరు వీడియోలు తీసే బదులు కింద వాళ్ళు లేపరాదండి,
ఏంటండి?
కింద వాళ్ళు లేపరాదండి వీడియో తీసే కింద పెట్టి మరీ రిస్క్ చేస్తున్నారు. పళ్ళల్లో అటు అన్నారు, పళ్ళల్లో చిట్టు పెట్టి
చూడు, అడుగు, నీకు నచ్చిన కాడ తీసుకో, నీకు నచ్చిన కాడ తీసుకో, అడుగు. ఎన్ని కొట్లు అడుగుతావు అడుగు.
పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు.
కాయ పదా?
साठ रुपया किलो, बीस रुपया किलो बाजार है भेंडा। ఎలా ఎలా అర కేజీ ముప్పై, అర కేజీ ముప్పై, ఇరవై కేజీ మావా, అర కేజీ ఇరవై.
బీరకాయలు ఎట్లా అమ్మా?
కూరగాయలు కొన్నాక వెళ్తుంటాం కదా.
तुम लोग आए? హాయ్ అండి, మీరు చూస్తున్నది మా మణుగూరు మల్లారం పివి కాలనీలో సంత. ప్రతి గురువారం ఉంటుంది మనకు ఇక్కడ. మూడు గంటల నుండి స్టార్ట్ అవుతుంది సంత అనేది. కూరగాయలు ఓన్లీ ప్రతి ఒక్క ఫ్రూట్స్తో సహా కూరగాయలు కూడా మొత్తం దొరుకుతాయి ఇక్కడ. ఈ ఏరియా మొత్తం సింగరేణిలో పనిచేసే కార్మికులు ఉంటారండి. ఇక్కడ రేట్ అనేది ఒకే రేట్ ఉండదు, ప్రతి వారానికి ఒక రేట్ ఉంటుంది. అంటే అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఎంప్లాయీస్ కాబట్టి అలాగే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది మాత్రం చూడు మామ YouTube channel. Please like, share, subscribe to my channel.
పైకి వెళ్ళేదాకా.
क्या हो? कट्टिस बंडी निकाल के ये डाल दिया पूरा। हम्म ताज़ा ताज़ा మిర్చి, ఏడి వేడి మిర్చి, తాజా తాజా రోజాలు ఉన్నాయి, కల్లోకి వస్తావా?
నలభై రూపాయలన్నా.
ఎన్ని యాభైకా?
యాభైకి పది. లా యాభైకి పది యాభై ఈడ. లా లడ్డూలే ఈడ. లా యాభైకి పది, యాభైకి పది, యాభైకి పది, యాభై ఈడ. దాన్న యాభైకి పది.
ఇవి బాగానే ఉన్నాయి కదా, తీసుకో రాజుపూబి.
ఓకే అన్న.
కలర్ కలర్ చూసి తీసుకో. యాభైకి పది అంటగా. పండ్లు, బొబ్బస్కాయలు చాలా కనిపిస్తున్నాయి.
బొప్పాయిడా ముప్పై రూపాయలు, రెండు కాయలు యాభై, రెండు కాయలు యాభై, రెండు కాయలు యాభై, బొప్పాయిడా రెండు కాయలు యాభై, రెండు కాయలు యాభై, బొప్పాయిడా రెండు కాయలు యాభై రూపాయలు, యాభై రూపాయలు.
హాయ్ హాయ్, బాగానా?
బాగానా పాలు?
నువ్వు వచ్చినప్పుడు ఇటు కనబడ్డావుగా, ఇందా మీతో మాట్లాడతాను.
బాగున్నారా? అవునా? పాప వాళ్ళు ఏం చదువుతారు?
చిన్నమ్మాయి ఫారంలో ఉంది,
ఉహుం, పంపించావా? ఓకే ఓకే, congrats.
పెద్దమ్మాయి అయితే హైదరాబాద్లోనే ఉంది, జాబ్ చేస్తుంది.
Okay okay okay. బాగా అంతా.
ఓకే అన్న,
తప్పకుండా మేడం, ఓకే, తప్పకుండా. నేను అందుకే కావాల్సిన ఏంటంటే మనం మీ దగ్గర అయితేనే కొంచెం బాగుంటది అన్నట్టు కూడా చేశాం. కానీ తప్పకుండా నేను వాళ్ళు రేపు వెళ్తారంట.
అంటే ఏమవుతావు?
కవర్ చేస్తాను.
అంటే ఇది యూట్యూబ్లో వస్తుందా? నాకు నన్ను మా వాళ్ళు చూస్తారు యూట్యూబ్లో.
ఆరు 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 ఏడు ఏడు ఎనిమిది. పలుసు పలుసు
మీకు కావాలంటే
తీసేస్తా కేజీ బాగుంది అరవై రూపాయలు. కేజీ బావు కూడా అవి తీసేసినాక కేజీ బాగుంటేనే ఈ అరవై. ఈ తీసేసినాక కేజీ బాగుంటే అరవై, లేకుంటే యాభై. యాభై వద్దులే కానీ యాభై ఇవ్వు. కేజీ యాభైకే ఇవ్వు. పాడలు తీసి వేసేసావు. నాటి వద్దు మళ్ళా. నాటి వేయను, నాటి వేయనమ్మా.
మా వాళ్ళేమో మా మన పెడతారు మన.
హలో, బాగున్నారమ్మా? అదేంటంటే మీరు ఎందుకు ఆడితే ఎట్లా అంటే వీడియోకి? అరే బాయ్రా. ఏది మా అత్తయ్య గారు ఎటు పోయారు? ఏం తీసుకున్నావు? లేదమ్మా, తీసుకోవాలా, ఫ్రీగా చెప్తా అంటే మనం తెచ్చే పిండి వంటలన్నీ.
हाँ, नहीं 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 लेना।
నక్కో భయ పైసలు ले लीजिए, नहीं तो नको वो नको दे दीजिए రిటర్న్.
మా సిస్టర్కి ఇచ్చా. सिस्टर की दिया अंदर
లేదు లేదు, దేని దానుకుంటా లెక్క.
లేదు లేదు.
తీసుకోలే, ఏం కాదు ఏం కాదు తీసుకో.
दस रुपये ले।
ఇప్పుడు ఉన్న రేట్లకు అన్నీ మనకు తెలిసిన రేట్లే అయ్యి.
बाबा नहीं लेना बाबा, नहीं। हम तुम्हारे घर को आएंगे समुद्र कैसा है? मेरे घर वाले मैं नहीं बोल के नहीं बोली, मैं अक्सर नहीं बोली। मेरी बेटी तुम्हें छह सौ कपड़े छुपा के है बेरुआ में मालूम।
రో
हाँ आते बाबू मामा क्यों आते हैं किधर किधर बाबा क्यों किधर किधर। हाँ
అక్కడ పెట్టిన చిల్లర.
क्या बात है, सब ठीक है?
सब ठीक है, अब ठीक है।
अल्हम्दुलिल्लाह।
हाँ ड्यूटी कब से?
शिफ्ट है।
नहीं मालूम, बच्चे नहीं देखे। अम्मी कहाँ है?
अम्मी खम्मम है, कल आ रहे।
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, ఈరోజు గురువారం, ప్రతి గురువారం మనకు ఇక్కడ సంత ఉంటుంది. ఇది నాకు తెలిసిన వరకు అయితే అంత కవర్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please support. Okay bye, మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.